తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి నాలుగు వందల రోజులు గడిచినప్పటికీ పేద ప్రజలకు నేటికి రేషన్ కార్డులు ఇచ్చే పరిస్థితి లేదు. త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాప్ అని చెప్పి రెండు వందల అరవై దరఖాస్తులు ఇస్తే అరవై దరఖాస్తులు మాత్రమే పరిష్కరించినామని చెప్పి ఇవాళ ప్రభుత్వ యంత్రాంగం చెప్తా ఉన్నది. రేవంత్ అన్న అంటే రేషన్ కార్డులు లేవని అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం తీరున్నది. స్థానిక శాసనసభ్యులు పెద్దలు మేడిపల్లి సత్యం గారు మొన్న మాట్లాడుతూ గత ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని ఎంతో ఆవేదన చెందితే ప్రజలు ఎంతో సంతోషించారు. ఎందుకంటే మాకు అందరికీ రేషన్ కార్డులు వస్తాయని చెప్పి సంతోషిస్తే ఇవాళ prajapalana అని చెప్పి అనేక రకాల దరఖాస్తులు తీసుకొని నేటికి కూడా రేషన్ కార్డులు ఇవ్వకుండా ఇవాళ ప్రజలను వేధిస్తూ ఉన్నారు. దీని ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ ద్వారా కానీ ఆరోగ్యశ్రీ తర చికిత్సలు ప్రజలకు అందేటువంటి పరిస్థితి లేదు. కళ్యాణ లక్ష్మి అందదు, షాదీ ముబారక్ రాదు. అనేక రకాలైనటువంటి ప్రభుత్వ యంత్రాంగానికి ప్రజలను అనర్హులను చేసేటువంటి పరిస్థితి ఉంది. రాగంపేట గ్రామం లోపల పన్నెండు వందల కుటుంబాలు ఉంటే రెండు వందల డెబ్బై కుటుంబాలకు రేషన్ కార్డులు లేవంటే ప్రజల యొక్క ఇవాళ ప్రభుత్వం యొక్క పరిపాలన ఏ విధంగా కొనసాగుతూ ఉంది. పావులా వంతు మంది ప్రజలకు రేషన్ కార్డులు అందించినటువంటి దీనస్థితిలో ఇవాళ భారతదేశంలో ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రం యొక్క పరిపాలన తీరుంది చాలా గర్హనీయమైనటువంటిది. తక్షణమే ప్రజలందరికీ అర్హత ఉన్నటువంటి ధర ప్రతి దరఖాస్తుదారునికి రేషన్ కార్డు అందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.